sangareddy పట్టణంలో తాగునీటి సరఫరా అంశంలో నెలకొన్న ఇబ్బందులను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించి ప్రజలకు మంచినీటిని అందించాలని sangareddy శాసనసభ్యులు chinthaprabhakar అధికారులను ఆదేశించారు. sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక మున్సిపల్ అధికారులతో సోమవారం ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. పట్టణ పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని, రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పూడికలు తీసి రహదారులపై వర్షపు నీరు నిలువకుండా, పాదచారులకు ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. పట్టణంలో వీధి దీపాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, వీధి దీపాలు లేని చోట వెంటనే అమర్చాలని సూచించారు. డంపింగ్ యార్డు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వచ్చే వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే కోరారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా అధికారులు ప్రజల వినతులకు స్పందించి వెంటనే పరిష్కారానికి కృషి చేయాలని ఎమ్మెల్యే chinthaprabhakar సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Prasad Chauhan, D E Imtiaz, R Venkateswarlu, G V Srinivas, Vithal, Shravan Reddy తదితరులు ఉన్నారు.
ఆడ కూడా పోతున్నాయి.
మనం విలేజ్ రిజిస్ట్రేషన్ చేయొచ్చు.
మనం ఈ వేసవి కాలంలో పవర్ అయితే మన చేతుల్లో లేదు, కానీ వాటర్ ఒకటి ఇబ్బంది లేకుండా వాటర్ సప్లైకి శానిటేషన్ కూడా కరెక్ట్గా ఉందా?
ఈయన రిజిస్ట్రేషన్ చేయాలి. ఈమె చేస్తే మనం ఖాళీ విలేజ్ చూసి
ఈ రీసర్క్యులేషన్ ప్లాన్ చేస్తున్నారు అది
చేయాలి, వర్షాకాలం
చేపిస్తేనే
రెవెన్యూ
ఈ షాప్స్ అలాట్ చేస్తుందా?
కొంత తీసుకుని కర్నూలు విడిచిపెడతావు. నా ఇంటికాడ నానా.
తీసి.